హైదరాబాద్ లోని కాచిగూడలో బీసీ రిజర్వేషన్లు సర్పంచ్ ఎన్నికలు భవిష్యత్ కార్యాచరణపై బీసీ జేఏసీ విస్తృత స్థాయి సమావేశం బీసీ కుల సంఘాల జేఏసీ చైర్మన్ కుందారం గణేశార్య అధ్యక్షతన జరిగింది బీసీ జేఏసీ వర్కింగ్ చైర్మన్ జాజుల శ్రీనివాస్ గౌడ్ నేతృత్వంలో జరిగిన ఈ సమావేశంలో మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ కాంగ్రెస్ నేతలు వి హనుమంతరావు మధు యాష్కి గౌడ్ హైకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి జస్టిస్ చంద్రకుమార్ సాహిత్య అకాడమీ మాజీ చైర్మన్ జౌలూరు గౌరీశంకర్ సినీ దర్శకులు ఎన్ శంకర్ తెలంగాణ వీటర్ పాల్గొన్నారు సుదీర్ఘంగా సాగిన జేఏసీ సమావేశంలో నూట ముప్పై ఆరు కుల సంఘాలు రాష్ట అధ్యక్షులు నలభై బీసీ సంఘాల అధ్యక్షులు అన్ని యూనివర్సిటీల ప్రొఫెసర్లు ఇరవై ఉద్యోగ సంఘాల నేతలు అన్ని యూనివర్సిటీల విద్యార్థి జేఏసీ నేతలతో వందలాది బీసీ ఉద్యమకారులు పాల్గొన్నారు ఈ సందర్భంగా బీసీ జేఏసీ పూర్తి కార్యవర్గాన్ని ప్రకటించారు బీసీ జేఏసీ రాష్ట చైర్మన్ గా బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జార్జుల శ్రీనివాస్ గౌడ్ సమావేశం ఏకగ్రీవంగా ఎన్నుకుంది అధికారంగా కనపడడానికి ఏదైనా ఉల్లంఘన జరిగితే మనం ఆ కోర్టును ఆశ్రయిస్తా ఉంటాం ఆ కోర్టు ద్వారా మనకు న్యాయం జరుగుతుంది అనే ఉద్దేశంతో కానీ ఈ దళితం ఏంటో కానీ ఇప్పటి నుంచి అక్కడ రాజు శ్రీనివాసే చాలా నేర్చుకున్నాను పదే పదే అంటా ఉంటాడు పదవులో కొరకు రాజకీయ జీవితం కాదు పదవులు ఆశించి పెద్దకుండా ఉంటే ఇంతకుముందు ముందు సోదర ముఖ్యమంత్రి స్థాయి పదవిలో ఉన్నప్పుడు ఏం చేసిందని గుర్తుంచుకుంటాను ఇవాళ చూపించే ప్రేమ గౌరవం ఇది ముఖ్యమంత్రి స్థాయికి అనే గొప్పదని భావిస్తుంది రాష్ట్ర ఏర్పాట్లు నా యొక్క పాత్రని వాళ్ళ తెలంగాణ సమాజాన్ని గుర్తిస్తుంది కీర్తిస్తుంది ఇంతకుముందు సర్పంచ్ గౌరవ సోదరుడు అనుకుంటాను మాట్లాడుతున్న టీఆర్ఎస్ పార్టీ అయినా కూడా మొదటి చెప్పింది ఇద్దరు మాట్లాడుతుంది నేను ఎప్పుడు భావిస్తున్నా నా జీవితంలో మోస్ట్ సాటిస్ఫైడ్ సంతృప్తినిచ్చే కార్యక్రమం జరిగిందని అంటే అది తెలంగాణ రాష్ట్ర ఏర్పాట్లో అత్యంత కీలక పాత్ర నేను ఒక్క అత్యంత చాలా కీలకమైన పాత్ర పార్లమెంట్ చట్టం ద్వారా ఎప్పుడు అందుకే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది కూడా పార్లమెంట్ చట్టం ద్వారానే ద్వారానేవాళే చూసినాం గౌరవ సుప్రీం కోర్టు ఒక ఆశ ఉండే న్యాయవాది ఉన్నా కూడా సుప్రీంకోర్టు గవర్నర్కి రాష్ట్రపతికి కూడా నిర్దాక్షన్ ఆలస్యం చేస్తే దాన్ని కోర్టు రివ్యూ చేసే

సుందరే విజ్ఞాన కేంద్రం నుంచి ఇందిరా పార్క్ వరకు భారీ ప్రదర్శన ఆ తర్వాత డిసెంబర్ ఎనిమిది తోజున ముట్టడి పెట్టాలి ఇది మన కార్యాచరణ మీకు ఇచ్చిన కాబట్టి దీనిని రాజకీయ మీటింగ్లు పెడితే వాటిని విజయవంతం చేసింది మనమే బహిరంగ సభలు పెడితే విజయవంతం చేసింది మనమే అదేవిధంగా సబ్మెట్టా చూపిస్తే విజయవంతులు చేసింది మనమే వాళ్ళు ఎన్నికలు నిలబడితే ఓట్ చేసింది మనమే ఇప్పుడు మనకోసం మనం చేసుకునే సమయం వచ్చింది ఇప్పటిదాకా మన శరీరానికి కార్యక్రమ ఏం లేదు మాటలు బందు చేతలలో ధూచాలి మాటలు మాట్లాడడం మళ్ళీ ఎగిరిపోవడం కాదు మనం కార్యక్షేత్రంలోకి దిగాలి పీసీలంటే వాళ్ళకి ఏంటంటే ఒక అలసైపోయింది వీరు నూట ముప్పై ఆరు కులాలు కులం అంటే ఓ కులం పడదు ఓ కులానికి ఎంతసేపు నా కులం గొప్ప అంటే నా కులం గొప్ప నా కుల అంటే నా కుల సమస్యలేముందు అనే ఉద్దేశంతో వాళ్ళు ఇలా మీరు చూసిన యుద్ధ రంగంలో ఎట్లయితే ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటాయో యుద్ధం చేస్తే ప్రభుత్వం ఎట్లా తీసుకుంటది అట్లా తీసుకుంటున్నారు పదిహేడు నాడు నగరాలు పెట్ట ఇలా పదిహేడు నాడు క్యాబినెట్ సమావేశం తీసుకుంటే వెంటనే వెంటనే ఒక క్షణం ఆలస్యం చేయకుండా డెడికేటెడ్ కమిషన్ రిపోర్ట్ అడిగింది ఎన్నికల కలెక్టర్లతో కాన్ఫిడెన్స్ పెట్టింది డెడికేటెడ్ రిపోర్ట్ ఇచ్చింది ఇవాళ పేపర్ లో చూస్తే అది డెడికేటెడ్ కమిషన్ రాత్ర పది గంటలకు ఇచ్చారు మళ్ళీ పొద్దున తొమ్మిది గంటల లోపే జిల్లా కలెక్టర్లు పంపించారు రిజర్వేషన్ నిర్ధారించండి అంటే ఎక్కడ జడ్ స్పీడ్ తోటి పోతుంది ఆ తర్వాత రెండు రోజుల్లో రిజర్వేషన్ నిర్ధారిస్తారంటే ఎంత యాభై శాతం లోపు ఆ తర్వాత యాభై శాతం లోపు నిర్ధారించిన తర్వాత ఓటర్ల సవరణ రండి సార్ తీయడం దొంగ ఓటు ఉంటే కడపడం ఇంకేమన్నట్టు ఇంకేమన్నట్టు ఇప్పుడే సందుల సడేవి ఏమైనా చేసుకోవాలని చెప్పి ఇరవై మూడో వరకు అయిపోయింది ఇవాళ ఇరవై ఐదు గాని ఇరవై ఆరు గాని షెడ్యూల్ రిలీజ్ అవుతుంది అంటే ఎందుకంటే ప్రభుత్వం పరుగులు పెడుతుంది ఎందుకు ప్రభుత్వం పరుగులు పెడుతుందంటే బీసీలు వెంటాడతారు వేటాడతారు అనే ఉద్దేశంతో పరుగులు పెడుతుంది మనం వేటాడాలా వెంటాడాలా లేకపోతే ఉపన్యాసాలు ఇచ్చి ఎవరికి కలిగిపోవాల బీసీల దమ్మెందో బీసీల తడాక్ ఏందో బీసీల సత్తా ఏందో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చూపించాలి అందుకోసం ఆ ఏజెండాలో ఆ తీర్మానంలో ఏం చేయాలనేది చెప్పిన దాని మీదనే పరిమితమై మాట్లాడి కుల సంఘాలు ఏంటంటే ఎంతసేపు మాకు ఇప్పుడు నీకు దేశం ముఖ్యమా బీసీ జాతి ముఖ్యమా నన్ను అడుగుతున్నారు నేను ఫస్ట్ ఏమంటా నా దేశమే ముఖ్యమంట ఎందుకంటే దేశం ఆ తర్వాత నీకు బీసీ జాతి ముఖ్యమా ఊరు ముఖ్యమంటే బీసీ జాతి ముఖ్యమంట ఆ తర్వాత జాతితో విద్యారంగంలో అడ్మిషన్ ఉద్యోగ రంగంలో అడ్మిషన్ వస్తున్నాయి ఉమ్మడి దాంతో బడ్జెట్ వస్తుంది కులాల వారిగా బడ్జెట్ లేదు కులాల వారిగా రిజర్వేషన్ లేదు కులాల వారిగా ఏది లేదు కాబట్టి ఇప్పుడు ఇచ్చేటువంటి కార్యాచరణ ఏదైతే అష్టాంగ ఆందోళన కార్యక్రమాలు ఐదు కార్యక్రమాలు అయిపోయినాయి మూడు ఉన్నాయి మూడు ఆందోళన ఉన్నాయి ఒకటి ఇరవై ఐదవ తారీఖు నాడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిష్టి బొమ్మలు నడి రోడ్డు మీద కాలబెట్టాలి అది ఏం డౌట్ లేదుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిష్టి బొమ్మలు నడి చౌరస్థాలలో ఆ దిష్టి బొమ్మలని కాలబెడతారా మన బీసీ వ్యతిరేకులను బీసీ ద్రోగులను ఏం చేస్తారో చేయండి అది చట్టబద్ధంగా చేయాలి ప్రజాస్వామ్యంగా శాంతియుతంగా చేయాలి మనం దిష్టిబొమ్మలనే కాలబెట్టింది భయపడకండి విశ్వాసంతో నేను చట్ట సభను అడుగు పెడతాను చెప్పి సున్నితంగా తిరస్కరించి రాహుల్ గాంధీ గారి యొక్క ప్రతిపాదన తిరస్కరించి ఇలా మన మధ్యన ఉన్నాడు మధు నిజంగా సమయం వచ్చినప్పుడు కష్టం వచ్చినప్పుడు మనిషి గుర్తు పెట్టుకునేది సార్లు ఒకటి మనిషికి కష్టం వచ్చినప్పుడు ఆపద వచ్చినప్పుడు ఎవరైతే ఆదుకుంటారో ఎవరైతే మన వైపు చూస్తారో వారు అదేవిధంగా మనం హాస్పిటల్ ఉంటేనో జైల్లో ఉంటేనో ఆ హాస్పిటల్కు జైలుకు వాళ్ళు మనని ములాఖ ద్వారా పరామర్శించే వాళ్ళు వ్యతిరేకమైన తెలియంగానే సగం మంది జానుకున్నారు కానీ పార్టీ విధానం ఎట్లా బీసీ బిడ్డగా ఖచ్చితంగా మేము బీసీ సమస్యల కోసం గలమెక్కుతామని చెప్పి వచ్చినటువంటి మధు యాజకర్ణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కల్లు వృత్తి మీద కక్షగడితే ఒక ఎంపీగా ఉండి అప్పుడప్పుడే కొత్తగా ఎంపీ ఎంపీగా ఉండి కల్తీ పేరుతో కళ్ళు నిషేధిస్తే నా పుట్టిన పొలం రోడ్డు మీద బట్టి నేను చూస్తూ ఊరుకోలేను ఏ లక్ష్యం కోసం అయితే అమెరికాలో పెద్ద చదువు ఆ లక్ష్యం నీరు గారిపోయేటప్పుడు నేను ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పి రాజశేఖర్ రెడ్డి గారి మీదనే నిజాం కాలేజీలో లక్షల మందిని బహిరంగ సభ పెట్టి తిరుగుబాటు చేసినటువంటి నాయకుడు మా మదన్ మదన గురించి ఫస్ట్ మేము గౌడాస్తలో కలిసినాం అన్న చేసుకుని చాలా సాయం అన్నాడు మీరు మాట్లాడిన వ్యక్తి ఏదో ఒక రోజు తెలంగాణలో క్రియాశీల రాజకీయాల్లో ఉండబోతున్నాడు ఏదో ఒక రోజు ప్రధానమంత్రి అంటే ప్రధాన పీఠ మీద అంటే ముఖ్యమంత్రి పీఠ మీద కూర్చునేటువంటి అర్హత సాధిస్తాడు అని చెప్పి ఒక నాయకుడు నేను అన్న అన్న ఇంత సింపుల్ ఉండు రాజకీయాల్లో ఎట్లా గటన్ అవుతాడు ఈ రాజకీయాలు పెద్ద ముదురు రాజకీయ అయిపోయినాయి కాబట్టి ఎట్లా గటాన్ అంటే నాకు చివరికి తెలిసి వచ్చింది ఏంటంటే చాలా మంది రాజకీయ నాయకులు డబ్బులు వెదదల్లి రాజకీయాలు రాజకీయంగా ఎదిగొస్తారు రకరకాల ప్రలోభాలు పెట్టి ఎదిగొస్తారు కానీ మదన్న ఇప్పటి వరకు అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రజల పక్షాన ఉండు ప్రశ్నిస్తూ ఒక రాజకీయ నాయకుడిగా నేతగా నిలబడ్డాడు కేవలం ప్రశ్నించే అది తెలంగాణ స్వరాష్ట్రం కోసం గాని ఇప్పుడు బహుజన సమాజం కోసం గాని ఎప్పుడైనా తెలంగాణ ప్రజలు ఏం కోరుకుంటారంటే దానికి నేను నిన్ననే చెప్పిన పొన్న ప్రభాకర్ కు చెప్పిన శ్రీ హరికి చెప్పిన అదేవిధంగా బట్టి విక్రమ్ వాళ్ళకి చెప్పిన రాహుల్ గాంధీ తోటి సమయం ఇప్పియండి అయ్యి శీతాకాల సమావేశంలో నువ్వు మూవ్ చేయి ఏంటి షెడ్యూల్ ఆఫ్ పేస్ అయితే వారిని ఎవరు దొంగలో తెలుస్తుంది కదరా వస్తున్నారు పంచాయతీ ఇప్పుడు కాకపోతే ఎంత బంధువు కొన్ని ఎందుకు వచ్చింది తెలంగాణ పార్లమెంట్ లో బిల్ ఆనాడు ఏది చిన్న రాష్ట్రాల మీద అంబేద్కర్ రాజ్యాంగం వల్ల వచ్చింది కనుక మీరు ఎక్కువ చేయండి ఇక తిట్టేది పట్టేది ఎవరు కూడా పోయి అందరినీ డబ్బు కాదు ఢిల్లీలో కూర్చుందాం ఒక పది రోజులు కూర్చుందాం ఐదు నుంచి ఏది పదిహేను వరకు కూర్చుందాం ఏం దగ్గర తెలుసుకుందాం అక్కడ ఇంటికి తిరుగుదాం ఇప్పుడు మా పాటల వాటి తర్వాతనే నిజంగా తెలంగాణలో ఈ సర్కార్ రావడం అంటే ప్రతి వాడు కూడా ఇష్టమున్నా లేకపోయినా కాంగ్రెస్ ని గెలిపించారు గెలిపించారు గెలిపించినా లేదా నిన్న కాక మొన్న కూడా మన బీసీ ఓట్ల ఎక్కువ సంఖ్యతో గెలవడం జరిగి అది ముఖ్య ఇరవై ఐదు వేల మెజార్టీ వచ్చింది నా ఉద్దేశంలో ఇక మనము కొందరు గతంలో అన్నారు చట్ట సగంలో యాభై పర్సెంట్ రిజర్వేషన్ రావాలని ఢిల్లీ కోసం ఏమే ఢిల్లీలో కూర్చున్నా ఇవాళ రాహుల్ గాంధీని అడుగుదాం ఇవాళ మీరు ఏమన్నా చెప్పండి రాహుల్ గాంధీ గారు మీరు ఢిల్లీ బడుగు బలైన వర్గాల గురించి ఆలోచన చేయ మీ నానమ్మ అదే విధంగా మీ తల్లి తెలంగాణ ఇస్తాన్నది ఇచ్చింది అందుకు తెలంగాణ ప్రజల్లో ఒక మేలు వచ్చింది దాంతో పాటు మహత్త జ్యోతిరావులే చదువుకుంటేనే భవిష్యత్తు అది మన పిల్లలందరూ చదువుకొని ఇవాళ రాజ్యాధికారం మాకు ఎదుగురాదని ఆలోచన వచ్చిందా లేదా ఇంతకు చదువు లేదు ఇప్పుడు ప్రతి ఒక్కరు చదువుతున్నాడు అందుకు నేను ఓబీసీ అఫీస్ కన్వీనర్ గా ఆ రోజులలో దానికంటే ముందు మా దార్లమెంటరీ కమిటీ ఓబీసీ చైర్మన్ గా అయ్యారు ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు క్లర్క్ గా జాయిన్ అయితే సెక్షన్ ఆఫీసర్ గా వచ్చే లోపల అతను జీతం ఎనభై వేలు అవుతుంది కొడుకు లేదు బీజేపీ లేదు ఎన్ని రోజులన్నీ అడిగినా

రాజ్నాథ్ సింగ్ అన్నాడు టూ థౌసండ్ ఆయన చేయలే కానీ ఇవాళ కుల జరగాలనే ఆలోచనతో రాహుల్ గాంధీ అన్న మాట తెలుసుకున్న నేను పది జిల్లా తిరిగిన తర్వాత సిద్ధరామయ్య దగ్గర పోయినా నువ్వు రావాలి నువ్వు తప్పనిసరిగా అంటే అది రాహుల్ గాంధీ గారు చెప్పిన మాట నిలబెట్టుకోవడానికి మా రేవంత్ రెడ్డి కూడా అగ్ర కులాల వాడైనా ఆయన నలభై రెండు పెట్టిండే పెట్టిన తర్వాత ఇవాళ ఏదైతే గవర్నర్ పీచి అడిగింది దాన్ని కూడా ఆమె చేస్తాను చెప్పదు చేస్తాను చెప్పడు చేయలేని చెప్పాడు ఇప్పుడు కోర్టు కూడా ఏమంటుంది వాళ్ళని అడుగుతా అంటుంది కానీ వాళ్ళకి ఎప్పుడు న్యాయం అవుతుంది అదన చెప్పండి దాన్ని అమలు చేయాల లేదా నువ్వు అది కూడా చెప్పదు గవర్నర్ ప్రజెంట్ దగ్గర పోదామని రేవంత్ రెడ్డి ఢిల్లీ తీసుకెళ్లాడు శ్రీనివాస్ నాయకత్వంలో కూర్చున్నాం ముఖ్యమంత్రి కూర్చున్నాడు కానీ ప్రతిపదం లేదు ప్రజెంట్ కలవద్దు అదే విధంగా మా ముఖ్యమంత్రి ఒక ఆఫర్ ఇచ్చిండు ఏమన్నాడు కిషన్ రెడ్డి నువ్వు కేంద్ర మంత్రివి ఢిల్లీకి తీసుకెళ్ మేమందరం ఉత్సవం వాళ్ళలో ఏం మార్పు వచ్చిందో నాకు తెలియదు వాళ్ళు ఏం మాట్లాడరు ఎంతసేపటికి ఇప్పుడు మేము అందరికంటే ఒక మేమే ఇది పనిచేయాలంటే చేస్తారో చేయింది నేనేమంటున్నా అంటే ఎవరైతే ఈ నలభై రెండు పర్సెంట్ సాగు కావాలంటే దత్తాత్రేయ గారు ఏదైతే చెప్ప్యాంగ సవరణ చేసి నైతి షెడ్యూల్ లో పెట్టినరోతే అయితే ఎన్ని మీటింగ్లు పెట్టుకో ఒక్కొక్క బయట నాకు తెలుసు ఒక్కొక్కరు మాట్లాడితే అర్థం మాట్లాడేటట్టుకున్నాను మాటలతోనే ఏమైతే బాబు గడువు ఢిల్లీ రేపు పార్లమెంట్ ఫస్ట్ నుంచి నైన్టీన్త్ వరకు జరుగుతుంది నా రిక్వెస్ట్ ఒక్కొక్క నాయకుడి అలా మాట్లాడేటట్టుగా ఇప్పుడు